V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రవీణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ, ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
సాధారణంగా అంటే ప్రతి ఒక్కరికి మానవులకు కావాల్సింది డబ్బు. డబ్బు ఒక్కటే శాశ్వతం కాదు, డబ్బే జీవితం కాదు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ డబ్బు లేనిది అసలు ఫస్ట్ సమాజంలో మన కనీస అవసరాలు తీరకపోవడం పక్కన పెడితే వాల్యూ అనేది కూడా ఉండదు.
కరెక్ట్.
ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి అని అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం మనందరిపైన ఉండాల్సిందే.
అవును తల్లి.
మరి ఉండాలంటే ఏం చేయాలంటారు?
3-4 మార్గాలు ఉన్నాయి. ఎవరి దగ్గర లక్ష్మీదేవి నిలుస్తుంది అనేది కూడా ఉంటుంది.
ఎవరి దగ్గర అంటే ఎటువంటి వారు?
వేదంలోనే దీనికి ప్రమాణాలు ఉన్నాయి. నక్రోధో నచ మాత్సర్యం. క్రోధం ఉన్నవాడి దగ్గర డబ్బులు ఉండవు. నచ మాత్సర్యం, మాత్సర్యం అంటే ఎక్కువ ఆశ, అత్యాశ కలిగి ఉన్నవాడి దగ్గర డబ్బులు ఉండవు. వాడి కోరికలు ఉంటాయి కానీ తీర్చుకునేంత ఉండదు. ఎందుకంటే వాడి దగ్గర అప్పుడే ధర్మం కోల్పోతాడు.
ఆహా!
అత్యాశ ఎక్కడైతే కలుగుతుందో అక్కడ అధర్మం వచ్చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే అక్కడ భగవద్గీతలో మళ్ళీ దీనికి లింక్ చేసి చెప్తాను. క్రోధాత్ భవంతి భూతాని, మళ్ళీ క్రోధం వచ్చేసి మనలో రకరకాలైన కామము, క్రోధము, మత్స్యము, మాత్సర్యం ఇలా అన్నీ పుట్టించేసి
హ్మ్. అంటే ఒక రకమైన అహంకారం అనొచ్చేమో ఇప్పుడు మనం మాట్లాడుకునే భాషలో చెప్పాలంటే.
అంతే. అహంకారం ఒకటే కాదు, అహంకారం అనేది ఒక స్థాయి, ఇంకా దానికి మించిన పై స్థాయి వస్తాయి.
హ్మ్.
అది హత్యలు చేయించేంత వరకు వెళ్తుంది. ధనం అనేది చాలా ప్రమాదకరమైన జబ్బు.
ఓహ్! వాస్తవం.
దానికి అడిక్ట్ అవ్వకూడదు. ధనం మనల్ని రూల్ చేయకూడదు, మనం ధనాన్ని రూల్ చేయాలి.
యెస్. అంతే.
అలాంటి సిస్టమ్ని మనం ఎనబుల్ చేసుకోవాలంటే లక్ష్మీదేవి ధర్మంగా ఉండే వాళ్ళ చోట లక్ష్మీదేవి 5 స్థానాల్లో ఉంటుందని చెప్పి పురాణాల్లో చెప్తారు.
హ్మ్. ఆ!
ఒకటి, స్త్రీలు ఇక్కడ బొట్టు పెట్టుకుంటారు కదమ్మా, పాపిట, అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది.
పాపిట. హ్మ్.
ఇక్కడ గజం, గజం అంటే ఏనుగు, ఏనుగు కుంభస్థలంలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది.
ఏను.
బిల్వదళంలో ఉంటుంది, గోమయంలో ఉంటుంది, ఇల్లు శుచిగా ఉన్న ప్రదేశంలో లక్ష్మీదేవి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఈ 5 ప్రదేశాలు స్త్రీలు కానీ పాటించగలిగితే వాళ్ళకు ధనం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
పురుషులు ఇంట్లో ఉంటే వాళ్ళు ధర్మంగా బ్రతుకుతున్నారంటే వాళ్ళతో నిరంతరం లక్ష్మీదేవి ఉంటుంది.
హుహు. అంటే స్త్రీలు ఈ విధానాలు పాటించాలి. సేమ్ టైం పురుషుడు కూడా అంతే ధర్మమైన సంపాదన ఉండాలి ముఖ్యంగా. అంటే అధర్మ మార్గంలో సంపాదించకుండా చేసే ప్రతి పనిలో ధర్మంగా ఉండడం కూడా ముఖ్యం.
అంతే తల్లి, ఉండాలి. ఒకవేళ ఇక్కడ కూడా ఓ మార్గం ఉంది. నేను ధర్మంగా బ్రతుకుతున్నాను కానీ నా దగ్గర డబ్బులు లేవు, ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటం కోసం అందరికీ ఉపయోగపడే సులువైన విధానం ఒకటి చెప్తాను.
ఏంటండి అది?
కనకధారా స్తోత్రం తెలుసు కదమ్మా!
అవును.
కనకధారా స్తోత్రం చదువుతూ బిల్వదళాలు తీసుకొని లక్ష్మీదేవి చిత్రపటానికి వాళ్ళు ఇన్ని రోజులను పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇన్ని రోజులను సంఖ్యా ప్రమాణం ఎవరైనా స్త్రీలు, పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు.
అంటే ఎవరిష్టం వాళ్ళు. అంటే సుమారుగా ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజులు పెట్టుకోవచ్చంటారు?
రోజుకు 3 పూటలు.
రోజుకు 3 పూటలు చేయాలా?
పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. పొద్దున స్నానం అయిన వెంటనే చేయటం.
హ్మ్.
కనకధారా స్తోత్రంలో నమోస్తు దేవ్యై అని కొన్ని నామాలు మొదలవుతాయి.
ఆహా!
ఆ నామాలు చదువుతున్నప్పుడు బిల్వదళాలు లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర పెట్టటం, లేదా ఒక కలశం పెట్టుకొని లక్ష్మీదేవిని అందులో ఆవాహనం చేసుకొని ఈ బిల్వదళాలతోనే పూజ చేయటం.
హ్మ్. మరి అంటే 3 సార్లు అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఓకే గానీ, బయటికొచ్చే వాళ్ళకి, ఉద్యోగస్తులకి, వీళ్ళకి సాధ్యం పడదు కదా! అప్పుడేం చేయమంటారు?
వాళ్ళు అందుకేనమ్మా ఇప్పుడు ఇక్కడ అయ్యప్ప దీక్ష తీసుకుంటారు. వాళ్ళకు ఆహారం సాధ్యపడదు బయటికి తినటం కోసం బయట తినేది. కానీ వాళ్ళు ఇంట్లో చేసుకొని నైవేద్యం పెట్టుకొని చాలా రకాల ఏర్పాట్లు చేసుకున్నారు కదా! దీనికి కూడా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రత్యేకించి ఈ విధానాన్ని ఆచరించాలి అంటే ఒకటే రోజు చేసుకోవాలి. అంటే ఎవరైనా ఉద్యోగస్తులే ఉన్నారనుకోండి. నేను ఇలా రోజులకు రోజులు ఇంట్లో ఉండి చేసుకోవాలంటే మళ్ళీ అటు ఉద్యోగానికి కూడా ఇబ్బందవుతుంది. ఒక్కరోజే చేసుకుంటా. లేదు అంటే ఒక వారం వారంగా డివైడ్ చేసి, ఇప్పుడు అమ్మవారు లక్ష్మీదేవి అంటే ఎక్కువగా గురువారాలు, శుక్రవారాలు అనుకుంటాం.
శుక్రవారం.
వారం ఈ శుక్రవారం చేసుకున్నాం, మరొక శుక్రవారం ఇలా వారాల్లాగా కూడా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు తల్లి. ఇప్పుడు ఉదాహరణకు కొంతమందికి శని, ఆదివారాలు సెలవు. ఒక్క శుక్రవారం ఒక్కటి వాళ్ళు మధ్యాహ్నం పూట మేనేజ్ చేసుకోగలిగితే పొద్దున, సాయంత్రం ఎలాగో వాళ్ళు రాత్రి వచ్చాకైనా చేసుకోవచ్చు.
హ్మ్.
ఆఫీస్‌కెళ్ళొచ్చాకైనా. పొద్దున్నే పూజ చేసుకోవటం, మళ్ళీ మధ్యాహ్నం భోజనానికంటే ముందు ఏవైనా ఆ అశుచి వస్తువులు ముట్టుకుంటే స్నానం చేయటం.
హ్మ్.
స్నానం చేసి మళ్ళీ చేయటం. అవే ముట్టుకోలేదంటే కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ అది ఇది చేయటానికి కరెక్ట్‌గా 12, 13 నిమిషాలు పట్టదు తల్లి.
ఇప్పుడు ఒకవేళ మీరన్నట్టుగా 3 సార్లు చేయాలన్నారు గాబట్టి, అమ్మవారి పటం ముందరే ఇంట్లో కూర్చొని చేయడానికి వీలవ్వకపోతే, మార్నింగ్ ఆ పూజ మీరు చెప్పినట్టుగా చేసుకొని, ఆఫీస్‌కొచ్చిన తర్వాత మామూలుగా స్తోత్రం చదువుకుంటే సరిపోతుందా?
చదువుకోవచ్చు. అప్పుడు ఎటువంటి ప్రదేశాలు ముట్టుకోకుండా నిలబడి చదువుకోవడం చాలా ఉత్తమం. తూర్పు వైపుకు నిలబడి వాళ్ళు ఎవరూ లేనప్పుడు చదువుకోవడం చాలా బావుంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు రెండో పూట కూడా ఈ బిల్వదళాలు తీసుకొని అమ్మవారికి అర్చన చేయటం అనేది కూడా బావుంటుంది తల్లి.
సాధారణంగా అంటే విష్ణుమూర్తికి తులసి దళాలు, శివుడికి బిల్వాలు అంటుంటారు. మరి లక్ష్మీ అమ్మవారికి పువ్వులు అలా చెప్తారు గదా!
నేను రివర్స్
బిల్వాలేంటండి?
నేను రివర్స్ చెప్పానంటున్నారా?
రివర్స్ అనట్లేదు. నేను మొదటిసారి వింటున్నా. అంటే ఎందుకు అలా అని?
హ్మ్. బిల్వ చెట్టు పుట్టిందే వైకుంఠంలో. లక్ష్మీదేవి తపస్సు చేత పుట్టిన వృక్షం అది.
ఓహ్!
అందుకోసం ఆ బిల్వదళాలతో అర్చన చేస్తే లక్ష్మీదేవి కొంచెం ప్రీతిపాత్రమవుతుంది.
హుహు.
హ్మ్.
ఇప్పుడు ఈ పూజ ఏ పూజ చేసినా కూడా బిల్వదళాలు మనం భగవంతుడికి సమర్పించాల్సొస్తే కొంతమంది ఇలా వెల్లకిలా పెడుతుంటారు. కొంతమంది రివర్స్‌లో పెడుతుంటారు. అసలు విధానం ఏంటంటారు?
ఏ విధమైనా పెట్టొచ్చు. ముందు వైపు పెడితే ఇలా పెట్టారనుకోండి జ్ఞానం వస్తుంది.
హ్మ్.
ఇలా పెట్టారనుకోండి ఐశ్వర్యం వస్తుంది.
ఓహ్!
హ్మ్.
ఏ భగవంతుడి దగ్గర మనం చేయాల్సొచ్చినా గూడా.
ఎవరు పెట్టినా. శివుడి దగ్గర, లక్ష్మీదేవి దగ్గరే వాడతారు ఎక్కువ.
అవును.
ఎవరి దగ్గర వాడరు. మీరు లక్ష్మీదేవి దగ్గర మొదటగా వింటున్నారన్నారు.
హ్మ్.
నేను చాలా సంవత్సరాలుగా ఇలా చేస్తున్న వారిని చూశాను.
ఓకే. ఓకే.
ఇలా చేస్తే తొందరగా ధనసిద్ధి లభిస్తుంది తల్లి.
హుహు.
అంటే బాగా కష్టాల్లో ఉన్నాయి. ఇప్పటికిప్పుడు వెంటనే ఇన్‌స్టెంట్‌గా డబ్బులు రావాలంటే ఇదే మార్గం.
హ్మ్.
హ్మ్.
అంటే ఒకటండి. ఇది చేసినంత మాత్రాన డబ్బులొస్తాయి అనంటే, నిజంగా ఒక బిజినెస్ ఏదైనా ఉంది అనుకోండి. బిజినెస్ బాగా నడవట్లేదు, డబ్బులు రావట్లేవు. ఇది చేయటం వల్ల నిజంగా బిజినెస్ బాగా జరిగి డబ్బులొస్తాయనుకోవచ్చు. ఎటువంటి ఉద్యోగం లేని వారు గూడా ఏదో చెప్పారు గదా అని చెప్పి ట్రై చేసి నాకు డబ్బులు రాలేదు.
అంతే. మనం చేసిన వీడియో ఫాల్స్ అంటే తప్పవుతుంది.
అదెలా తీసుకోవచ్చంటారు మరి? అంటే ఎటువంటి సందర్భాల్లో చేయొచ్చు?
వాళ్ళు
ఇది చేయటానికి కూడా అర్హత ఉంటుందా? ఎవరు చేయొచ్చు?
ప్రతి దానికి 2 విధానాలుంటాయి తల్లి.
హ్మ్.
పురుష ప్రయత్నం అంటే మానవ ప్రయత్నం చేయటం, భగవంతుడిపై ఆధారపడటం.
హ్మ్.
ఈ మానవ ప్రయత్నం చేసేది ఆపకుండా, మనం భగవంతుడిపై చేసే కార్యం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మన కార్యక్రమం సక్సెస్ అవుతుంది.
హ్మ్.
నేను ఇక్కడే కూర్చొని, ఇక్కడే లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని నేను 3 పూట్లు చెప్పాను.
ఓకే.
నేను ఇలా 1,00,000 రోజులు పెట్టుకొని నేను చేస్తే నాకు డబ్బులొస్తాయంటే నేనది నమ్మను. నేనే నమ్మనంటున్నా.
అవును. అంటే నువ్వు చేయాల్సిన బాధ్యత నువ్వు సక్రమంగా చేయనప్పుడు నీకింకెక్కడి నుంచొస్తుంది?
ఎక్కడికెళ్ళకుండా అంతే మనం చేస్తూనే
హ్మ్.
మనకు ఉండేటువంటి బాధ్యతా ధర్మాన్ని వదిలేసి ఇది చేయకూడదు. అది చేస్తూనే ఇది చేయాలి.
హ్మ్.
అది చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సిద్ధిస్తుంది. దీనికి నేను అష్యూరెన్స్ కూడా ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే నేను కొన్ని వందలాది కుటుంబాల్లో ఇటువంటి మార్పులు నేను చూశాను.
హ్మ్.
ఇది నేను 2017 నుంచి ఇదే విషయాలు చెప్తున్నాను.
ఆహా!
90 మందికి చెప్తే 70 మంది సక్సెస్ అయ్యారు.
ఓహ్!
అంటే అప్పులు తొందరగా తీరిపోవటం. వాళ్ళు ఏంటంటే రోజులు ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది.
హుహు.
ఉదాహరణకు 9 రోజులు పెట్టారనుకోండి, 9 పూటలు, 9 3 పూటలు, అంటే 9 రోజులు 3 పూటలు, 27 పూటలు, 27 నక్షత్రాలు కలిసేటట్టుగా వాళ్ళు పెట్టుకుంటే తొందరగా వారి కార్యం సిద్ధిస్తుంది.
హ్మ్. ఆహా! కానీ ఈ 9 రోజులు ఖచ్చితంగా ఇంట్లోనే ఉండాలి?
అప్పుడు వాళ్ళు ఇంట్లో అంటే వాళ్ళు బయటికి వెళ్ళి రావచ్చు, కానీ ఆ సమయానికి చేసుకునే సమయానికి ఉండాలి.
హ్మ్. ఓకే. ఓకే. లేదు అంటే ఇందాక మీరు చెప్పినట్టుగా కుదిరినప్పుడు పొద్దున్న, సాయంత్రం అలా చేసుకొని మధ్యాహ్నం ఓన్లీ స్తోత్రం చదువుకున్నా సరిపోతుంది.
ఇంకో పద్ధతి కూడా ఉంది. ఇది చెప్తాను.
హ్మ్.
ఏంటంటే ఆఫీస్కి 9ంటికి వెళ్తారనుకోండి, పొద్దున్నే 4ంటికి లేచి 5:30 6 లోపు ఒక పూట పూజ చేశారనుకోండి, ఒకటి అయిపోతుంది.
హ్మ్. ఆ!
ఆఫీస్కి వెళ్ళే 9 లోపు 8:30కు మొదలుపెట్టి 9 లోపు పూజ చేసేస్తే రెండోది అయిపోతుంది. మూడోది మళ్ళీ సాయంత్రం చేసేసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళ ఆఫీస్కి ఏమన్నా ఇబ్బంది ఉంటుందా?
ఏముండదు. కానీ త్రికాలం అంటారు గదా! మరది మధ్యాహ్న కాలాన్ని ముందు చేయడం అది
8 తర్వాత నుంచి మధ్యాహ్న కాలం ప్రారంభమవుతుంది.
మధ్యాహ్న కాలం.
మధ్యాహ్న సంధ్య 8 తర్వాత నుంచే.
8 నుంచే మధ్యాహ్నమా? ఓహ్!
మేము సంధ్యావందనాలకు మాకు అలాగే ప్రారంభమవుతాయి. పొద్దున ఎప్పుడో 3 నుంచి సంధ్యావందనం చేసుకుని మళ్ళీ 8 వరకు ప్రాతః సంధ్య చూసుకోవచ్చు. 8 తర్వాత నుంచి మధ్యాహ్న సంధ్య చేయొచ్చు.
మధ్యాహ్న సంధ్య 8 తర్వాత నుంచి మనం పెట్టుకోవచ్చు. 9ంటికి ఆఫీస్కి వెళ్తారంటే 8:30కే సూర్యుడు ఎప్పుడో మధ్యలోకి వచ్చేసి ఉంటారు కదమ్మా.
అవును.
అప్పుడు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా 9 రోజులు పెట్టుకుంటే ధనం కావాలనుకున్న వాళ్ళు, అది కూడా అత్యంతగా కాకుండా వాళ్ళకు అవసరమైనంత ధనం ఖచ్చితంగా వస్తుంది.
ఓకే. ఇప్పుడు అంటే దేవతారాధన ఏది చేసినా ఖచ్చితంగా ఇలా దీక్షల్లాగా తీసుకుంటే నియమాలు పాటించాల్సిందే.
అవును తల్లి.
మరి ఇప్పుడు ఈ విధానం ఆచరిస్తే ఎటువంటి నియమాలు పాటించాలి?
బేసిక్ నియమాలే. మాంసాహారం తీసుకోకపోవటం, రోజు తల స్నానం చేయటం చాలు.
ఓకే. ఆడవాళ్ళకి ప్రతినిత్యం తలస్నానం అవసరం లేదు అంటారు కదా!
ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు చేస్తున్నప్పుడైతే వాళ్ళు రోజు చేయాల్సిందే.
మగవారు చేస్తే. ఓకే.
ఆడవాళ్ళు వారానికి ఒకసారి చేస్తే సరిపోతుంది. దీక్ష మొదలు పెట్టే రోజు చేస్తే సరిపోతుంది.
ఓకే. ఇప్పుడు అంటే ఇలా ఆచరించిన విధానానికి గూడా అంటే మనం కలశము ఇవన్నీ ఏం పెట్టట్లేదు. ఉద్వాసనలు ఇలాంటివేమైనా ఉంటాయా?
ఏమీ ఉండవు తల్లి, ఏమీ ఉండవు.
ఏమి ఉండవు.
మీరు 9 రోజులు సంకల్పం పెట్టుకొని కేవలం మీరు ఆ చిత్రపటానికే పూజ చేసుకుంటున్నారు అంటే సరిపోతుంది.
హ్మ్.
కలశము, ఉద్వాసనలు, పెద్ద పెద్ద నియమాలు ఏమీ ఉండవు.
ఏమి అవసరం
మీరు అంత రోజు అవకాశం ఉందంటే ఈ 9 పూటలు చదివిన తర్వాత ప్రతి పూటకు ఆవు పాలలో కొంచెం పంచదార వేసి నైవేద్యం పెట్టండి చాలు, అంతే.
ఇదొకటే.
ఇంకా పెద్దగా నైవేద్యాలు చేయవలసిందేం లేదు.
ఓకే. హ్మ్.
మహా అవకాశం ఉంటే 9వ రోజు కొంత ఎవరినైనా పిలుచుకొని మీరు నైవేద్యం పరమాన్నం లాంటిది చేసి పెడితే సరిపోతుంది.
అంటే తాంబూలం అలా ఇచ్చి చేసుకోవచ్చు.
చేయించుకోవచ్చు. ఇంకా అదంతా వాళ్ళ శక్తిని బట్టి
ఓకే. అంటే ఇంక ఎవరి శక్తిని బట్టి వాళ్ళు ఆ విధానాన్ని ఆచరించొచ్చు.
ఆచరించవచ్చు,
ఇదంతా ఏమి వద్దు అంటే మామూలుగా దీపారాధన, మీరు చెప్పినట్టుగా బిల్వ పత్రాలతో ఆరాధన అవి చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. ఇందులో మహాలక్ష్మి చూసేది ఏంటంటే మనలో ఉన్న విశ్వాసం తల్లి.
హ్మ్.
మనం ఎంత విశ్వాసం చూపిస్తున్నాం, మిగతా వాళ్ళందరికంటే లక్ష్మీదేవి ఇక్కడ డబ్బులు ఇస్తుంది, అనుగ్రహం ఇస్తుంది.
అవును.
అనుగ్రహం ఇస్తుందంటే మన గురించి మనం ఎంత శ్రద్ధ చూపిస్తున్నాం, ఎంత విశ్వాసం చూపిస్తున్నాం అనేది చాలా ప్రధానంగా చూస్తుంది.
హ్మ్.
మనం ఆ విశ్వాసము, శ్రద్ధ రెండు ఖచ్చితంగా పెట్టుకొని చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
ఓకే. ధన్యవాదాలండి.
నమస్కారం తల్లి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.